పెట్టుకుందాము. హిందూ వాహిని ప్రాంత సంపర్క టోలీ ప్రముఖ్ శ్రీ అదేవిధంగా మన రాష్ట్ర కార్యక్రమానికి మొదలుగా దీపం జ్యోతి ఉంటుంది కాబట్టి ఆ భాగంగా అందులో భాగంగా
మమ పశోగుష్టమహ్యమావహ జీవనం చ దశో దిశా దీపం చ దీపం నమోస్తు తే. దీపదేవతాయై నమః. అర్థం తు దేవానాం గమనార్థం తు రక్షదాం కురు ఘంటారావం. దీపేన సాధ్యతే సర్వం కార్తీక దీపం నమోస్తు దీపం నమోస్తు తే. ఈ కార్తీక మాసంలో తరువాత కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో భాగంగా మరొక చిన్న సంస్థ
సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఉపచారికేణ స్నానం సమర్పయామి. స్నానాంతరం శుద్ధ ఆచమనీయం సమర్ప మహేశ్వరాయ నమః.
ఓం నమః శివాయ.
శంభవే నమః.
ఓం నమః శివాయ.
పినాకినే నమః.
ఓం నమః శివాయ.
శశిశేఖరాయ నమః.
ఓం నమః శివాయ.
వామదేవాయ నమః.
ఓం నమః శివాయ.
విరూపాక్షాయ నమః.
ఓం నమః శివాయ.
కపర్దినే నమః.
ఓం నమః శివాయ.
నీలలోహితాయ నమః.
ఓం నమః శివాయ.
శంకరాయ నమః.
ఓం
అలకాలాయ నమః. కృపానిధయే నమః. భీమాయ నమః. పరశుహస్తాయ నమః. మృగపాణివే నమః. జటాధరాయ నమః. కైలాసాదురితం సర్వం పాపం పీడాంచ మే నుదా. భవానీ శంకర దివ్యమంత్రపుష్పాంజలిం సమర్పయామి.
ప్రచోదయాత్.
ఆత్మత్రయ పూజయామి.
అందరూ కూడా చెప్పండి. అపరాధ
అపరాధ
సహస్రాణి ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. జయ భవాని శంకరాయ చంద్రమౌళిహే కృదాండ భయ నివారణాయ పాహి మంగళం హర. జయ భవాని శంకరాయ చంద్రమౌళి
మౌలిహే కృతాంత భయ నివారణాయ మా భగవానికి.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
శివ శంకర
హర హర శంకర శివ శివ శంకర.
హర హర శంకర శివ శివ శంకీ. అంటే జగదీశ్వరాలయం ఎక్కడ ఉందో తెలియదు కదా మనకి. వినిపించాలి, పక్కలే ఉన్న కొండగట్టు అంజన్నకి వినిపించాలి. జై శ్రీరామ్. పక్కలే ఉంది కొండగట్టు ఆంజనేయ స్వామికి, వినిపించాలి ఆయనకి. జై శ్రీరామ్.
కార్తీక దీపం నమోస్తుతే పార్వతీ పరమేశ్వరో. అందరూ కూడా ఇక్కడికి వెళ్ళాలి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ లేవండి, నిలబడండి. హర హర మహాదేవ! చప్పట్లు గట్టిగా
ఆకాశలింగమై ఆవహించరా
కోరుతున్నాము. మహాప్రాణ దీపం పాట చేయవలసినటువంటి చిన్నారులు త్వరగా స్టేజ్ మీదకి రాస్తున్నాం. సాక్షాత్తు అర్ధనారీశ్వరుడు యొక్క నృత్యం అటువంటిది మహాప్రాణ దీపం అనే పాటకు చిన్నారులు నృత్యం చేస్తున్నారు. అందరూ కూడా
పిల్లలు కూడా జాగ్రత్త చూసుకుంటూ దీపాలు వెలిగించాలి. ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క డ్రెస్సులను, చీర, ప్రతి ఒక్కరు కూడా వారు వేసుకున్నటువంటి చున్నీలు కానీ వెంట్రుకలు ఒక్కటి కూడా గమనిస్తూ దీపాలు వెలిగించాలి. జాగ్రత్తగా చూసుకుంటూ దీపాలు వెలిగించాలి మాతలందరూ కూడా.
గట్టిగా చిన్నారులకు చప్పట్లు కొట్టండి.
ప్రాణదీపం శివం శివం ఓంకార రూపం శివం శివం మహసూతమేతం భజ మంజునాథం. అవహరాయ చ మహాప్రాణదీపం శివం శివం భజే మంజునాథం శివం శివం అద్వైత భాస్కరం అర్ధనారీశ్వరం త్రిదశ హృదయంగమం చతుర్దశి సంగమం పంచభూతాత్మకం షట్శత్రునాశకం సప్తస్వరేశ్వరం అష్టసిద్ధీశ్వరం నవరస మనోహరం దశ దిశాసు విమలం ఏకాదశోజ్వలం ఏకనాథేశ్వరం ప్రస్తుతివ శంకరం ప్రణత జన కింకరం దుర్జన భయంకరం సజ్జన శుభంకరం ప్రాణిభవతారకం ప్రకృతిహితకారకం భువన భవ్య భవనాయకం భాగ్యాత్మకం రక్షకం ఈశం సురేశం ఋషేశం పరేశం నటేశం గౌరీశం గణేశం భూతేశం మహామధుర పంచాక్షరీ మంత్రమార్షం మహర్షవర్ష ప్రవర్షం సుశీర్షం శివం అక్షరం మంజునాథేశ్వరం వేదమాద్యం మహాకాళేశ్వరం వైద్యనాథేశ్వరం మహాభీమేశ్వరం అమరలింగేశ్వరం రామలింగేశ్వరం మహాధీశ్వరం నాగలింగేశ్వరం శ్రీ కేదారలింగేశ్వరం లింగాత్మకం జ్యోతిలింగాత్మకం దాత్మకం అఖిలలింగాత్మకం అగ్నిసోమాత్మకం అనాదిం అమేయం అజేయం అచింత్యం అమోఘం అపూర్వం అనంతం అఖండం శ్రీశాయ చ శర్వాయ చ సర్వాయ చ.
అట్లాగే భక్తులందరికీ కూడా స్వామివారి చేతుల మీదుగా ప్రసాద వితరణ ఉంది. స్వామివారి యొక్క చేతులతో తీసుకొని సాక్షాత్తు.
రోజు మన Jagityal పట్టణం లోపల హిందూ వాహిని ఆధ్వర్యం లోపల లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాము. అయితే మనం ఈ యొక్క కార్యక్రమంలో చూసుకుంటే కనుక ఇందాక పెద్దలు అన్నారు, భాగ్యనగరం లోపల కోటి దీపోత్సవం జరుగుతుంది, మన Jagityal లో లక్ష దీపోత్సవం జరుగుతుందని.
మా ఆత్మీయులు యాదిరెడ్డి గారు గతంలో ఒక మాట అనేవారు, స్వామి కోటి దీపోత్సవం అనేది భాగ్యనగరంలో జరుగుతోంది కదా, అటువంటి కోటి దీపోత్సవాలు ప్రతి జిల్లా కేంద్రంలో ఎప్పుడైతే జరుగుతాయో అప్పుడే మన ధర్మము సుభిక్షంగా ముందుకు వెళ్తోందని. అటువంటి కార్యక్రమాన్ని మన జగిత్యాలలో నిర్వహించుకుంటూ ఉన్నాము. చాలా ఆనందదాయకము. కానీ మా లోపల ఒక చిన్న బాధ ఉందమ్మా, వెలతి ఉంది. ఎందుకు అంటే దాదాపు కొన్ని వేల సంవత్సరాలు నిరీక్షించాము. మన కాశీనగరం లోపల ఒక నందీశ్వరుడు ఎదురు చూస్తూ ఉన్నాడు మొన్నటి వరకు కూడా ఆ యొక్క విశ్వనాథుణ్ణి దర్శించాలని. ఆ కల నెరవేరింది. కానీ మన జగదాలయంలో నాటి నుంచి నేటి వరకు కూడా ధర్మస్థలం లోపల రెపరెపలాడుతూ ఉంది కాషాయ ధ్వజం. ఆ కాషాయ ధ్వజం ఇంకా నిరీక్షిస్తూ ఉంది ఎదురుగా ఉన్నటువంటి జగదీశ్వరుణ్ణి ఎప్పుడు చూస్తామా అని. మన Jagtial యొక్క మొట్టమొదటి పేరు ఏంటో తెలుసా? Jagtial పట్టణం యొక్క పేరే జగదాలయం. ఆ జగదాలయం కాస్త నేడు జగిత్యాలగా మారింది. అంటే నిజంగా చూడండి, ఈ జిల్లా కేంద్రంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా అదృష్టవంతులే. ఎందుకంటే ఆ యొక్క వారణాసిలో పుడితే ఎంతటి అదృష్టమో ఈ జగదాలయంలో పుడితే కూడా అంతే అదృష్టము. ఎందుకంటే Jagtial పట్టణం అనేది సాక్షాత్తు జగదీశ్వరుడికి నిలయము. ఇటువంటి జగదాలయంలో ఒక లక్ష దీపోత్సవం చేస్తున్నామంటే ప్రతి మహిళ బయటికి వస్తుంది అనుకున్నాము. కానీ ఇక్కడికి వచ్చాక తెలిసింది ఏంటంటే, మన సనాతన ధర్మం చెబుతా ఉంది, మన ధర్మం లోపల గొర్రెలకు స్థానం లేదు. వెయ్యి గొర్రెలు ఉన్నా ఒకటే, ఒక సింహము ఉన్నా ఒకటే. ఇక్కడికి తరలి వచ్చిన వాళ్ళందరూ కూడా సింహాలతో సమానం అన్నమాట. అయితే నాటి నుంచి నేటి వరకు కూడా మన ధర్మం మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. సనాతన ధర్మం లోపల చూస్తే గనక అణువణువునా దాడులు, ఎక్కడ చూసినా కూడా వ్యతిరేకత కనిపిస్తూనే ఉంది. ఈ దాడులన్నింటికి కారణం ఏమిటి అంటే, హిందువులంటే ఏదో కార్తీక మాసం వస్తే దీపారాధన చేస్తారు, దీపావళి వస్తే దీపాలు పెడతారు, దసరా వస్తే జమ్మి పంచుతారు తప్పితే ఇంకేమీ చెయ్యలేదు అనేటటువంటి ఒక అసహనము.
దీన్ని మనమందరము కూడా ముక్త కంఠంతో ఖండించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మరొక్కసారి గుర్తు చేస్తూ ఉన్నాను, Jagityal అంటే జగదీశ్వరాలయం. ఇక్కడ చాలా మంది మేధావులు కూడా ఉన్నారు. వారిని నేను ఒకటే వేడుతూ ఉన్నా, వీలైనంత వరకు ఆ యొక్క జగదీశ్వరుణ్ణి బయటకు తీసుకురావడానికి కృషి చేస్తారని భావిస్తూ.